ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో మనిషికి మంచిగా డబ్బులు ఉంటున్నాయి, మంచి ఉద్యోగము, అనుభవించటానికి అనేక రకాల సదుపాయాలు అన్నీ ఉంటున్నాయి. కానీ కంటి నిండా నిద్ర మాత్రం ఉండటం లేదు. చాలామంది నిద్ర పట్టడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు. పట్టినా కూడా అసంపూర్ణమైన నిద్ర, అసంతృప్తికరమైన నిద్ర. అలాంటి నిద్రను రప్పించటానికి, నిద్ర మంచిగా పోవటానికి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ జనాలు ప్రస్తుతం ఏదో ఒక మాత్రలో ఏవో కొన్ని పానీయాలు కానీ డ్రింక్స్ కానీ ఇట్లాంటివి తీసుకుని పడుకోవాల్సి వస్తుంది. మరి అలాంటి స్థితి ఎందుకు వస్తుందంటే ఉద్యోగ వ్యాపారాల్లో కానీ కుటుంబంలో కానీ మనకి రకరకాలుగా ఒత్తిళ్ళు ఎక్కువ వస్తూ ఉంటాయి. స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లెవెల్స్, రకరకాల ఆలోచనలు మనకు వచ్చినప్పుడు ఇవన్నీ పడుకున్న తర్వాత నిద్రలోకి జారుకోనివ్వకుండా ఇవన్నీ మైండ్ని ఎక్కువ డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. అంచేత అలా పడుకున్నప్పుడు ఆలోచనలు వచ్చి డిస్టర్బ్ అయి నిద్ర పట్టక ఇబ్బంది పడేవారికి, నిద్ర పట్టినప్పటికీ మెలకు వచ్చేసి మిడ్ నైట్ ఏదైనా ఒంటి గంట రెండింటికి యూరినల్స్కి లేచినప్పుడు మెలకు వస్తే మళ్ళీ అక్కడి నుంచి నిద్ర పట్టదు. మళ్ళీ మైండ్ ఆ విషయాలన్నింటినీ గుర్తు చేస్తూ మిమ్మల్ని నిద్రలోకి జారుకోనీయకుండా ఎక్కువ గంటల మంచం మీద అటు పడుకుని ఇటు దొల్లి అనేక ఇబ్బందులు ఎదురయ్యేటట్టు చేస్తుంది. అలాంటి ఇబ్బందులు ఉన్న వారికి పడుకున్న వెంటనే ఆలోచనలు రాకుండా నిమిషాల్లో నిద్రలోకి జారుకునే విధంగా ఉపయోగపడే ఒక టెక్నిక్ ఉంది. కాబట్టి మీలాంటి వారికి అందరికీ కూడా ఆ టెక్నిక్ ఇప్పుడు నేను మన ఋషులు అందించిన విజ్ఞానం ద్వారా మొట్టమొదటిసారి అందించబోతున్నాను. అదేమిటనుకుంటున్నారా? One is to one is to one is to one. ఈ టెక్నిక్ని కనుక మీరు అప్లై చేస్తే పడుకున్న తర్వాత అలజడి తగ్గటానికి, స్ట్రెస్ యాంగ్జైటీ లెవెల్స్ బాగా తగ్గటానికి, బ్యాడ్ హార్మోన్స్ మీలో తగ్గి హ్యాపీ హార్మోన్స్ మీకు పెరగటానికి, మైండ్ బాగా రిలాక్స్ అవ్వటానికి, మంచి సౌండ్ స్లీప్లోకి మీరు వెళ్ళిపోవటానికి ఈ టెక్నిక్ బాగా ఉపయోగపడుతుంది. అలాంటి విజ్ఞానాన్ని మన భారతదేశంలో మన ఋషులు ఏనాడో మనందరికి ఇచ్చారు. కానీ కొద్దిమంది ఇలాంటి వాటిని అందిస్తున్నారు తప్ప ఎక్కువ మంది ఇలాంటి వాటిని ఇంకా బయట నేర్పించట్లేదు. ఆ టెక్నికే సమవర్తి ప్రాణాయామ టెక్నిక్ అన్నమాట. ఇది నేను చెప్తాను, మీరు బాగా విని సులభంగా చేసేయచ్చు. బయటికి వెళ్ళి ఎక్కడా నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేని విధంగా ఆ టెక్నిక్ మీరు ఇక్కడే ప్రాక్టీస్ చేయొచ్చు అన్నమాట. ఏమిటి ఇప్పుడు నాలుగు ఒకట్లు మధ్యలో మూడు ఇష్టులు పెట్టి కనపడుతున్నది కదా, ఏమిటి one is to one technique అనుకుంటున్నారా?
మీ ఆలోచనలన్నీ కూడా ఉద్యోగ వ్యాపారాల వల్ల వచ్చిన ఒడిదుడుకుల వల్ల కానీ, ఎదురువారి మాటల వల్ల కానీ, మీకు కలిగిన ఒత్తిడి కానీ, మనకేమైనా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ వర్రీస్ కానీ, ఇవన్నీ కూడా పడుకున్నాకు వచ్చి మిమ్మల్ని నిద్రలోకి జారుకోనివ్వట్లేదు. అందుకని మీ మైండ్ని అటు నుంచి డైవర్ట్ చేసి మైండ్ని రిలాక్స్ చేయటానికి, పొంగే పాల మీద నీళ్లు చల్లితే ఎట్లా పొంగు అణుగుతుందో, అలజడిగా ఉన్న మనసు నుంచి అలజడిని తగ్గించి శాంతింప చేయటానికి ఈ one is to one is to one technique ప్రాణాయామం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎంత సులభమో, హాయిగా మీరు మంచం మీద పడుకుని చేయొచ్చండి. కానీ పొట్ట నిండా తిని పడుకుంటే అంత ఫ్రీగా అనిపించదు. పొట్ట నిండా తిని వెంటనే పడుకునేవారు మాత్రం పడుకుని చేయొద్దు. మంచం మీద కాస్త నడుము లైన్గా పెట్టుకుని ఆనుకుని కూర్చునైనా చేయండి. కాస్త ఎర్లీగా తినేసి ఆరు ఏళ్ళలోపు తినేసిన వారు పడుకునేసరికి పొట్ట ఖాళీ అవుతుంది అనుకోండి, వాళ్ళ పడుకుని కూడా మంచం మీద ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఈ ప్రాణాయామాన్ని. ఈ నాలుగు ఒకటిలో ఫస్ట్ ఒకటి ఏంటో తెలుసండి? మీరు పడుకుని కానీ కూర్చుని కానీ కళ్ళు మూసుకుని ఒక్కసారి గాలిని ఒక పది సెకండ్ల పాటు లంగ్స్ నిండే వరకు పూర్తిగా పీల్చండి. పది సెకండ్లు అట్లా పీల్చటం అయిన తర్వాత పది సెకండ్లు పీల్చకుండా వదలకుండా కుంభించాలి, బిగపట్టాలన్నమాట. ఇది ఫస్ట్ వన్, తర్వాత నెక్స్ట్ వన్ అనమాట. అది నేను ఎలాగో ఒకసారి ఈ స్టెప్ని చూపిస్తా. అట్లా కుంభించటం అయింది. ఇప్పుడు ఆ కుంభించిన తర్వాత నెక్స్ట్ ఒకటి ఏమిటంటే పది సెకండ్ల పాటు మెల్లగా వదలాలి. అంటే మీరు పది సెకండ్ల పాటు పీల్చారు, గాలిని తీసుకున్నాం. పది సెకండ్ల పాటు సెకండ్ వన్ గాలిని హోల్డ్ చేసాం, కుంభించాం. కుంభించినప్పుడు ఉన్న గాలంతటిని సెల్స్గా బాగా కావాలని బాగా తీసుకుంటాయి. మూడో ఒకటి మెల్లగా వదిలేస్తాం. వదిలిన తర్వాత మళ్ళా కుంభించాలి. దీన్ని బాహ్య కుంభకం అంటారండి. అది నేను చేస్తా. ముందు పీల్చాను, కుంభించాను కదా, ఇప్పుడు వదిలేది.
వదిలిన తర్వాత పది సెకండ్లు ఇక కుంభించాలి, మళ్ళీ పీల్చకుండా, బాహ్య కుంభకం. ఇలా చేస్తే one is to one is to one is to one అవుతుందన్నమాట ఒక రౌండ్ చేయటానికి. అంటే దగ్గర దగ్గర నలభై యాభై సెకండ్లు. ప్రారంభంలో నేను పది సెకండ్లు చెప్పాను. అదే మీరు నిదానంగా అలవాటు మీద పదిహేను సెకండ్లు పెంచండి, ఇరవై సెకండ్లు పెంచండి, ఇంకా బెనిఫిట్ ఎక్కువ వస్తుంది. ఈ సమవర్తి ప్రాణాయామం చేస్తే ఎందుకు నిద్ర వస్తుంది అనే డౌట్ మీకు రావచ్చు. మీ గాలిని పీల్చటం, హోల్డ్ చేయటం, కుంభించటం, మళ్ళా గాలిని పది సెకండ్లు వదలటం, మళ్ళా కుంభించటం, అంతర్కుంభకం, బాహ్య కుంభకం. ఇలా చేసేటప్పుడు మీ ఫోకస్ అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస వెళ్ళి శ్వాసను నియంత్రిస్తామో మనసుకి ఆలోచనలు రాకుండా మైండ్ అంతా ఆలోచనలు పక్కన పెట్టేసేసి బ్రెయిన్ రిలాక్స్ అవటం స్టార్ట్ చేసుకుంటుంది అనమాట. ఈ ఆక్సిజన్ వల్ల బ్రెయిన్ కూడా మంచిగా కూల్ అవుతుంది. స్ట్రెస్, యాంగ్జైటీ లెవెల్స్ తగ్గటానికి కార్టిజాల్ లాంటి బాగా డౌన్ అయిపోతున్నాయి. ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలు చేసేసరికి ఎంత చేంజ్ ఉంటున్నది అనేది రిపోర్ట్స్లో తెలుస్తున్నది అనమాట. హ్యాపీ హార్మోన్స్ ప్రొడక్షన్ పెరుగుతున్నట్టు కూడా పరిశోధనలో రుజువు చేశారు. కాబట్టి ఇలాంటి సమవర్తి ప్రాణాయామాన్ని మీరు ఆలోచనలు ఎక్కువ ఉన్నప్పుడల్లా ఐదు పది నిమిషాలు మీరు చేయాలని అట్లా మంచం మీద పడుకుని ప్రాక్టీస్ చేయండి. ఇట్లా చేస్తూనే మీకు తెలియకుండా నిద్రలోకి జారిపోతారు. మిడ్ నైట్ మెలకు వచ్చింది, మళ్ళీ నిద్ర పట్టట్లేదు, వర్రీ అవుతున్నారు, ఏవో గుర్తు వచ్చి ఆలోచనలు ఇబ్బంది పెడుతున్నాయి. డిస్టర్బ్ చేసినప్పుడు సమవర్తి one is to one is to one is to one follow అవ్వండి, వెంటనే నిద్రలోకి. అలా పడుకుని చేసేటప్పుడు మీకు తెలియకుండా మైండ్ అనవసరమైన డిస్టర్బెన్స్ల నుంచి, ఆలోచనల నుంచి కట్ చేసేస్తుంది. ఎందుకంటే ఈ టెక్నిక్ మీ మైండ్ మరోవైపు వెళ్ళనివ్వదు. మనసును కట్టేయటానికి శ్వాస, దీనికి మించిన మంత్రం మరొకటి లేదు. అదే మన ఋషులు కనుక్కున్న విజ్ఞానం. అందుకనే వాళ్ళను మనసుని బయటి వైపు పరుగులు తీయకుండా అంతర్ముఖం చేసుకుని కావలసిన చోట ఫోకస్ పెంచటానికే వాళ్ళ ప్రాణాయామ విద్య, ధ్యాన విద్య ఇవన్నీ మన సమాజానికి అందించారు. మనం ఇలాంటి వాటన్నిటిని మర్చిపోయాం కాబట్టి మళ్ళీ సమస్యలు వస్తున్నాయి. అందుకని ఈ one is to one is to one is to వన్ని చక్కగా ప్రాక్టీస్ చేయండి. వెంటనే మీరు రెండు మూడు రోజుల్లోనే మంచి రిజల్ట్ పొందుతారు. నేను ఇలా మన ఫాలోవర్స్కి బాగా ఇబ్బంది ఉన్న వారికి చెప్పగా వాళ్ళు చాలా చాలా బాగుందని మాకు ఎంతోమంది ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తుంటారు కదా.
మంచిగా నిద్రలోకి వెళ్ళిపోతున్నామండి. ఇంతకుముందు పావు గంట అరగంట దొల్లితే కానీ మాకు నిద్ర వచ్చేది కాదు. అసలు ఒక్కో రోజు గంట అయినా నిద్ర పట్టేది కాదు. ఎంత నరకం అలాంటి స్థితి. దాని నుంచి ఈ టెక్నిక్ భలే బాగా నిద్రలో జారుకునేటట్టు చేస్తున్నదని అనుభవపూర్వకంగా ఎంతోమంది ఎక్స్పీరియన్సెస్ మేము వింటున్నాం కాబట్టి మీలాంటి వారికి ఇది అందిస్తే బాగుంటుందని ఈ ప్రయత్నం చేశాం. మరి ఈ సమవర్తి ప్రాణాయామాన్ని మీ స్ట్రెస్ ఎక్కువ ఉన్న పిల్లలకి, కుటుంబ సభ్యులు కూడా నేర్పించండి. మీరు బాగా అవసరానికి ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.